పక్క దేశాల నుంచి బంగ్లాదేశీలు లేదంటే రోహింగ్యాలు భారతదేశానికి అక్రమంగా చొరబడి తలదాచుకుంటున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. విదేశీయులకు ఆశ్రమం ఇవ్వడానికి ఇది భారత్ ఏమి ధర్మశాల కాదు, వాళ్ళందరికీ ఆశ్రయం కల్పించడానికి అంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే శరణార్థులకు ఆశ్రయం కల్పించడానికి భారత్ ధర్మసత్రం కాదు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మన దేశంలో ఆశ్రయం కోరుతూ శ్రీలంక జాతీయుడు వేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా జస్టిస్ దీపాంకర్ దత్తా అలాగే జస్టిస్ కె వినోద్ చంద్రన్ ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకునేందుకు మీకేం హక్కు ఉంది అని ప్రశ్నించింది. నిషేధిత ఎల్టీటీఈతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలతో 2015లో శ్రీలంకకు చెందిన ఓ వ్యక్తిని తమిళనాడు పోలీసులు అరెస్టు చేశారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద 2018లో దోషిగా తేల్చిన ట్రయల్ కోర్టు అతనికి 10 ఏళ్ల శిక్ష ఖరారు చేసింది. మద్రాసు హైకోర్టును ఆశ్రయించగా శిక్షను 7 ఏళ్లకు తగ్గించింది. శిక్ష పూర్తి కాగానే దేశం విడిచి వెళ్ళిపోవాలని స్పష్టం చేసింది. అయితే పిటిషనర్ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. భార్యా పిల్లలు ఈ దేశంలోనే సెటిల్ అయ్యారని తెలిపాడు. తనకు ఇక్కడే ఆశ్రయం కల్పించాలని కోరగా justice Dipankar Datta, justice K Vinod చంద్రన్ల ధర్మాసనం వాళ్ళని తిరస్కరించింది. ఇంకా మా పెళ్ళం పిల్లలు ఎక్కడ ఉన్నారు, మాకు ఇక్కడ ఉండడానికి అనుమతి ఇచ్చేయండి అని సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతే కోర్టు అనుమతి ఇచ్చేస్తుందా? అందుకే సుప్రీంకోర్టు అయితే తీవ్ర వ్యాఖ్యలు చేసింది. విదేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిపోవాలి అని అనుకునే వాళ్ళకి ఇదేమి ఆశ్రయం ఇవ్వడానికి భారత్ సిద్ధంగా లేదు, ఇదేం ధర్మశాల కాదు అంటూ నిజంగా ఒక బెంచ్ మార్క్ తీర్పు అయితే ఇచ్చింది.